Hi, welcome to Radhikarangavalli. అందరూ ఎట్లున్నారు? మంచిగా ఉన్నారా? మేము కూడా మంచిగానే ఉన్నాం. మొత్తానికి ఇంకా ఈ రోజు అయితే మా Farmhouseకి రేకులు వేస్తున్నారు అనమాట. లాస్ట్ వ్లాగ్లో చెప్పినట్టు ఇంకా 2 డేస్ వర్షం పడి ఉండే ముసురులాగా. సో ఇంకా వర్షం పడితే కరెంట్ షాక్ లాగా వస్తుంది అనేసి ఇంకా 2 డేస్ డిలే అయిపోయింది అనమాట పని. ఇంకా ఈరోజే కొంచెం మంచిగా వర్షం లేకుండా కొంచెం ఎండపొడలాగా వెళ్ళిందనమాట. సో ఇంకా ఇట్లా ఇవన్నీ కూడా మేమే చూపించిన కదా నేను లాస్ట్ వ్లాగ్లో, ఇవన్నిటికీ కలర్ మేమే వేసాము, నేను పిల్లలు ఇద్దరు. సో అట్లా ఇంకా ఇవన్నీ అటు మోసుకుంటున్నారనమాట లోపల సైడు. ఈ రేకులు వేసే వాళ్ళైతే మా ఊరు వాళ్ళే, ఇక్కడ వాళ్ళే అనమాట. రేకుల కంటే ఎక్కువ ఈ ఐరన్ పైప్స్ ఉన్నాయి కదా, వీటికి ఎక్కువ కాస్ట్ అవుతుంది. యాక్చువల్గా మేమైతే చాలా రేకులు చూసినాము, ఒక 3-4 వెరైటీస్ చూసినాం అనమాట. ఇంకా ఫైనల్గా ఈ రేకులకు వచ్చేసినాము. మీకు తెలుస్తుంది కదా, మన పెంకుటిల్లు స్టైల్ అనమాట. పెంకుటిల్లు లాగానే పైన వస్తుంది అండ్ సేమ్ ఇంచుమించు అదే కలర్ అనమాట. మేము అప్పుడప్పుడు వెళ్ళి స్టే చేయడానికి మంచిగా ఉంటుందని ఇట్లా ప్లాన్ చేసినాం Farmhouse.
ఇప్పుడే స్టార్ట్ చేశారనమాట rekuluveyadam. ఇప్పుడు మీకు అర్థమై ఉంటుంది. ఇంకా Farmhouse అనమాట. Farmhouse అంటే ఏంటి, ఇంకా రేకులే కదా. స్లాబ్, ఇంకా స్లాబ్ ఎందుకు వేయలేదు ఏంటి అనేది దాని సంగతి అంతా ఒక వీడియో చేసి పెడతా. మేము ఫస్ట్ ఏమనుకున్నాము అసలు, ఎక్కడి నుంచి ఎక్కడికి వచ్చినాము అనేది కూడా అదంతా. అదే చాలామంది ఇప్పుడు స్లాబ్ వేయకపోయిళ్ళు అది ఇది అని చాలామంది అంటున్నారు. మా ఐడియా మాకుంది ఎందుకు వేసినాం అనేది. సో దాని గురించి సపరేట్ వీడియో తీస్తాను నేను. ఇప్పుడు ఇదిగోండి ఇక స్టార్ట్ చేశారు. ఇవన్నీ తెచ్చి పెట్టుకున్నారు ఇక్కడ, చూసారు కదా మీరు. మేమే కలర్ వేసినాం అనమాట. టైంపాస్ అవ్వట్లేదు, మన పని మనం చేసుకోవడంలో తప్పులేదు కదా. సో ఇవన్నీ మేమే వేసినాము, పిల్లలు నేను, అమ్మ బాపు కూడా ఉన్నారు కదా. వాళ్ళకి ఏ రాదు కలరు, కాకపోతే ఇంకా హెల్ప్, చిన్న చిన్న హెల్ప్స్ అనమాట అంతే. అదొక సాటిస్ఫై. అక్కడ తెచ్చి ఆ గోడకు పెట్టుకున్నారు. ఇంకా పైకి ఎక్కారు, చూపిస్తూ ఉండండి. నా గొంతు అయితే కొంచెం పక్కనేసేయండి, గొంతు అస్సలు బాగాలేదు. అదిగోండి ఎక్కారు చూడండి. ఫస్ట్ కొలుచుకుంటున్నారు.
ఇంకా మా పెద్దోడికి క్రికెట్ కదా, మా ఆయనకు కూడా ఫుల్ ఇష్టము క్రికెట్. ఇంకా అక్కడికి కూడా క్రికెట్ బ్యాట్ అండ్ బాల్ తెచ్చుకున్నారు, ఆడుతున్నారు అనమాట. ఇక్కడ కొంచెం అయితే నా తలకు తాకేది చూడండి, వామ్మో అనుకున్నా.
క్రికెట్ ఆడుతున్నారు మా వాళ్ళు చూడండి. జస్ట్ మిస్ నాకు రాకు.
సో అదనమాట. చూసారు కదా, నాకైతే మస్తు భయమైంది. నేను ఇట్లా ఫోన్ పట్టుకొని ఉన్నా, వామ్మో స్ట్రైట్గా వచ్చింది బాలు, ఇంకా దేవుడు ఉన్నాడు అనుకున్నా. అసలే నాకు చెవి నొప్పి కదా, నేను కొంచెం ఇట్లాంటి వాటికి దూరంగా ఉంటాను అనమాట. అదే చూసారా అలాంటి రేకులు అనమాట. ఈ డ్రిల్లింగు ఇవి కొట్టుకోవడము ఇదంతా ఒక డే హాఫ్ డే పట్టింది. తర్వాత ఇంకా స్టార్ట్ చేసిళ్ళు, ఒక 2 డేస్లో వేసేసిళ్ళు అనమాట. మొత్తం మేము 1 వీక్ ఉన్నాము. 1 వీక్ హాలిడేస్ ఇచ్చిళ్ళు, క్రిస్మస్ హాలిడేస్. సో ఉన్నాం కదా అక్కడ. 1 వీక్లో ఏ రోజు చిరాకు రాలేదు నాకు. ఈ రోజు చిరాకు వచ్చింది. ఎందుకు అంటే ఆ డ్రిల్లింగ్ అస్సలు ఇష్టం ఉండదు నాకు. అంటే ఎవరికైనా ఇష్టం ఉండదు ఆ సౌండ్, ఇరిటేషన్ వస్తుంది. కాకపోతే నాకు ఏంటంటే ఇయర్ పెయిన్, ఇయర్ సర్జరీ అయిందని చెప్పాను కదా, అప్పుడు నాకు డ్రిల్ చేశారనమాట చెవి దగ్గర. అది పెద్ద ఒక యుద్ధమే చేసిన అనమాట. చెవి నుంచి విపరీతమైన బాధపడ్డా నేను, ఇప్పటికి పడుతున్నా. సో నాకు ఆ డ్రిల్లింగ్ అంటే ఇట్లా వణుకొస్తుంది అనమాట, దూరంగా వెళ్ళిపోతా. అందుకే కొంచెం నేను ఇంకా కవర్ చేయలేదు ఇందులో ఈ వీడియో, అంటే ఇంకా మంచిగా క్లియర్గా తీయాలనుకున్నా. సో ఆ డ్రిల్లింగ్ తక్కువ కాగానే మళ్ళీ వచ్చి ఇట్లా వీడియో తీస్తున్నా అనమాట. ఇంకా అంతకుముందు ఎప్పుడో ఒక 4 to 5 months back నేను ఒకసారి చెవి గురించి చెప్పినప్పుడు కూడా ఒకరు కామెంట్ పెట్టుండే. దీని గురించి అయితే ఇందులో మాట్లాడడం కూడా కరెక్ట్ కాదు, వేరే సపరేట్ వీడియో తీస్తా. చాలా బాధపడ్డా నిన్న చెవి గురించి. సో అట్లా అదిగోండి అట్లా చేస్తున్నారు పైన. అవి ఫస్ట్ ఇవి పెట్టుకుంటారనమాట. నేనైతే ఫస్ట్ టైము రేకులు వేయడము చూడడము ఎప్పుడు చూడలేదు. సో అనిపించింది అనమాట ఇట్లా వేస్తారా అనేసి.
స్టేట్ అంటే ఇది.
నానిగా బాగా అయింది.
రాస్తారా లెక్క రాస్తారా?
సో ఇంకా ఇక్కడైతే మా బావ వాళ్ళు, అంటే మా ఆయన వాళ్ళ సైడు వాళ్ళ పాప అండ్ మా బావ వచ్చిండే అనమాట. ఇక్కడే హన్మకొండలో ఉంటారు. సో వాళ్ళు కూడా Farmhouse ప్లాన్ చేస్తుండే, ఎట్లా కడుతున్నారు ఏంటని చూడ్డానికి వచ్చారనమాట. సో ఎంత కాస్ట్ అవుతుంది, ఏమవుతుంది అసలు ఎంత అనేది అది అవన్నీ అడుగుతూ ఉండే. ఇంకా నేను చెప్పిన కదా ఇవన్నీ కాస్ట్ అనేవి వీటికి ఎంత అయినాయి ఏందనేది అయితే అంత సపరేట్ వీడియో తీద్దాం అనుకుంటున్నా. అంటే ఇంచుమించు 2 lakhs అయిందబ్బా. ఈ ఎస్టిమేషన్ అయితే చెప్పగలుగుతా. ఆ పైప్స్కి, రేకులకి, వీళ్ళు వేయడానికి ఇంకా కొంచెం ఎక్కువనే, ఇంచుమించు చెప్తున్నాను నేను 2 lakhs రేకులకి అండ్ ఈ వేసే వాళ్ళకి అట్లా.
3 ఫీట్లన్నర ఉంటుంది.
అంతే. ఇది చెట్లకి
ఉండదు, ఫ్రీగానే ఉండండి.
8x8 వచ్చిందా సిట్అవుట్ది? అటు 8.
8 by 8. జర అవుతుంది అనుకో ఇంకా 4.
ఇంత ఇక్కడ నుంచి ఇట్లా కదా.
ఇట్లా. ఇది మోడల్ ఇక.
నేను ఇందాక 2 lakhs అనేది దాదాపు మాత్రమే చెప్పిన, మా వారిని అడిగి ఇంకా క్లియర్గా చెప్తా, ఎందుకంటే ఆయనకే తెలిసి ఉంటుంది. నా ఎస్టిమేషన్ అయితే 2 lakhs నేను చూసినంత వరకు అయితే. ఇంకా వీళ్ళ ఖర్చు ఇంకా ఎక్కువనే అయ్యింది. సో ఇది ఇక్కడ ఇందాక చూసారు కదా, ఇక్కడ సిట్అవుట్కి ప్లాన్ చేసినాము. ఇదిగోండి చూడండి, మొత్తం వేసాకైతే లుక్ ఇదనమాట. ఇంకా సీలింగ్ చేయించాలి, ఇంకా గోడలు ప్లాస్టింగ్ చేయించాలి, ఇదంతా వర్క్ ఉంది. బండలు వేయడమైనా అదే టైల్స్ బయట లోపల. అదిగోండి అక్కడ సిట్అవుట్, ఆ మధ్యలో ఉయ్యాల, ఆ పక్కన కార్ పార్కింగ్ అనమాట. అంతా అయిపోయినాక ఇంకా మంచి లుక్ వస్తుంది. ఇదిగోండి ఇదైతే ఇంకా లోపల అనమాట. అయితే మాకు అక్కడ బోర్ వేసాం గుర్తుంది కదా మీకు బోర్ వీడియో. అక్కడ బోర్ వేసిన దగ్గర కరెంటు పోల్లు అప్పుడెప్పుడో ఇస్తే ఇగో ఇప్పుడు వచ్చాయి. 1 year దగ్గరకు వస్తుంది దాదాపు. ఇంకా వాళ్ళు అంటే ఇంకా మేము ఎప్పుడో చెప్పి పెట్టినాము, కట్టేసినాము డబ్బులు, కరెంటు పోల్లు వచ్చినాయి అనమాట. మా వారు అక్కడికి వెళ్ళారు. సో ఇది కూడా చూడండి ఇక్కడ క్లియర్గా కనబడుతుంది సిట్అవుట్ అండ్ మధ్యలో ఉయ్యాల, అటువైపు కార్ పార్కింగ్కి. యాక్చువల్గా కార్ పార్కింగ్ బయట ఇద్దామని అనుకున్నా, ఇంకా మా వారు లోపలే ఇద్దామని అన్నారు. ఇంకా నాకు చెట్లకి మంచిగా స్పేషియస్ ఉంటుండే కార్ పార్కింగ్ బయట ఇస్తే, ఎందుకంటే మన ల్యాండే కదా మొత్తం కూడా ఎక్కడైనా పెట్టుకోవచ్చు కారు. సో నేను అట్లా అన్నా, కాకపోతే మా వారు లేదు లోపలనే ఇచ్చుకుంటానన్నారు. ఇంకా సో నేను సర్లే అనుకున్నా. ఇంకా
అమ్మమ్మ కూడా వచ్చింది.
అమ్మమ్మ వచ్చింది. ఇక బా, ఇక హైదరాబాద్ పోవాలి, చలో హైదరాబాద్. ఏంది రావా గుద్దుతా చదువు ఏడ పోవాలనుకుంటాను. నడు, ఆడిన కాడి చాలు, వారం రోజులు ఆడుకున్నారు సరిపోదా? మళ్ళీ సంక్రాంతికి వద్దాం.
ఇట్లా ఆడలే.
ఆ?
నేను వాటర్ తోటి ఆడలే కదా.
ఆ. బాగుందా?
సో చూసారు కదా, పిల్లలు అయితే అసలు అస్సలు రానన్నారు, మంచిగా ఎంజాయ్ చేసిళ్ళు అనమాట. సో ఇంకా అప్పుడప్పుడు రావడానికైతే మంచిగా ఎంజాయ్ చేయొచ్చు Farmhouseకి. సో కొత్త వాళ్ళు ఎవరైనా చూసినట్లయితే please subscribe, like, share, comment. Thank you for watching. Thank you.